నమస్తే వెల్కమ్ టు టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ కమలాపురం స్థానిక పార్టీ కార్యాలయంలో మీడియాతో మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలో అరాచక పరిపాలన నడుస్తోంది ఈ రోజు అసెంబ్లీ వద్ద జరిగిన పోలీసుల తీరు అత్యంత దారుణం రాష్ట్రంలో రైట్ బుక్ రాజ్యాంగం నడుస్తోంది రాష్ట్రంలో పదుల సంఖ్యలో దారుణమైన హత్యలు జరిగాయి వందల సంఖ్యలో హత్యా యత్నాలు జరుగుతున్నా పట్టించుకోని ప్రభుత్వం ఈ హత్యలను హత్యా యత్నాలను ప్రేరేపిస్తున్నది టీడీపీ ప్రభుత్వమే ఇంత రాచకం జరుగుతున్నా సీఎం గాని హోంమంత్రిగా గాని ఒక రివ్యూ పెట్టిన పాపాన పోలీదు వినుకొండలో రషీద్ ను చంపడం అత్యంత దారుణం మా ఎంపీ మిథున్ రెడ్డి మాజీ ఎంపీ రెడ్డెప్పలపై దాడులు చేసి మాపై కేసులు పెట్టడం ఎంత దారుణం ప్రజలు గమనిస్తూనే ఉన్నారు వీటిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం రాష్ట్రంలో అరాచకాలకు ఫుల్ స్టాప్ పెట్టండి ఇలాంటి సంస్కృతికి నాంది పలుకుతున్నారు వీటికి పర్యావసానం చెల్లించక తప్పదు రాష్ట్రంలో దారుణాలపై మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సభ రాష్ట్రంలో ఒక అరాచకమైన పరిపాలన సాగుతున్న పరిస్థితిని మనం గమనిస్తూ ఉన్నాం ప్రజలు కూడా దీన్ని నిశ్చితంగా గమనించే కార్యక్రమాలు చేస్తారు ఎందుకంటే గతంలోనే చాలా ఎలక్షన్లు ఎవరైతేనేమి దాని తర్వాత జాయిన్ సో గతంలో టోల్ చేసిన విధంగా అయితేనేమి లోకేషన్ అయితేనేమి గూగుల్ అయితేనేమి రెడ్ బుక్ రాజ్యాంగం కట్నం చేసేసి కట్టడమే కాకుండా ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా పెద్ద పెద్ద ఫ్లెక్సీలు వాళ్ళ కోసం వేసి మరీ ప్రేరేపించే కార్యక్రమం జరిగిన పరిస్థితి తెలిసిన విషయం వాళ్ళు గతంలో చెప్పిన విధంగా తెలుగుదేశం నాయకుడు అంటే కొన్ని పదుల సంఖ్యలో కేసులు ఉన్నారంట ఉంటేనే వాళ్ళను తెలుగుదేశం పార్టీ నాయకుడుగా గుర్తిస్తాము అని చెప్పేసి చెప్పిన పరిస్థితి కూడా మనం చూసాం సో ఇటువంటి ప్రేరేపణ జరిగిన సందర్భాలలో చూడండి దాదాపు కొన్ని పదుల సంఖ్యలో హత్యలు జరగడం జరిగింది కొన్ని వందల సంఖ్యలో యత్నాలు జరగడం జరిగింది కొన్ని వేల సంఖ్యలో దాడులు జరగడం జరిగింది దాదాపు కొన్ని వందల మందిని ఊర్లు ఇచ్చే కార్యక్రమం చేయడం జరిగింది గతంలో ఎప్పుడూ ఇటువంటి పరిపాలన స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఎప్పుడు లేని పరిస్థితి प्रजास्वाम्य तो प्रदल के दिम दिख इतना जरूरत इंत होम मिनिस्टर मिनी रिव्यू पेटमो शांति पदार्थ पैन ले सीएंगार कड़ा चंद्रबाबुना गुज़र रिव्यू ले ఒక హింస లేవు చూస్తూ ఊరుకుండిపోయిన కార్యక్రమం అనమాట సో చేయండి అని చెప్పేసి చెప్పకనే చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం సో చాలా దారుణం మన వినుకొండలో రసీదును చంపే దాంట్లో నిజంగా కూడా ప్రపంచమే అక్కడ ఆ పోలింగ్ను బాగా చూసిన పరిస్థితి కదా ఎంత దారుణం ఏం కదా గతంలో ఎప్పుడైనా ఇలా జరిగాయా అలా చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం అలాగే ఎంపీ మిథున్ రెడ్డి పైన కూడా దాడి చేసిన పరిస్థితి అంటే ఎంపీ గారు ఎప్పుడూ పోదాం అనుకున్నా కూడా హౌస్ అరెస్ట్లు చేయడం ఫోన్ చేయడం పోలీసుల పని ఒకవేళ ఇవన్నీ కూడా ఛేదించుకొని పోతే అక్కడ దాడులు చేసే కార్యక్రమం చేయడం జరిగింది చేస్తే దానిపైన మళ్ళా దాడులు చేసిన వారిపైన కేసులు అనేది కాదు కానీ ఎవరైతే దాడులు చేయించుకున్నారో మిదులు రెడ్డి పైన మళ్ళీ రెడ్డప్ప టెక్స్ పెంపింగ్ అయిపోయిన ఆయన వాళ్ళిద్దరిపైన కూడా మళ్ళా కేసులు కొనసాగించే కార్యక్రమం త్రీ నాట్స్ అన్నీ కూడా పెట్టిన పరిస్థితి మనం చూస్తున్నాం సో ఎక్కడ ఎక్కడ ఎట్ ఎట్టుపోతుంది ఆంధ్ర రాష్ట్రం అని అందరూ కూడా చూస్తున్న పరిస్థితి అనమాట నిజంగా కూడా చాలా దారుణం సో దీన్ని తీవ్రంగా ప్రజాస్వామ్యం అందరూ కూడా ఖండించాల్సిన తప్పకుండా ఇదే కాకుండా ఈరోజు వాకౌట్ కూడా అసెంబ్లీలో మా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు వాకౌట్ చేసిన పరిస్థితి అట్లాగే గవర్నర్ గారిని నిన్న కలిసి వివరించిన పరిస్థితి అంతా కూడా ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే అనమాట సో డెఫినెట్గా ఇటువంటి జరగకూడదు ప్రజాస్వామ్యం సో ఎవరికైనా కూడా ఏదైనా కూడా వాళ్ళు భావవత్తీకరణ అయితేనేమి అయితేనేమి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఎలక్షన్స్లో ఎవరి ఎవరికి ఇష్టమైన పార్టీకి వాళ్ళు సహకరించడం అయితేనేమి ఇవన్నీ కూడా చేస్తే దాన్ని ఈ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసినారని చెప్పేసి దాన్ని ఈ రకంగా అంత కూడా చేయడం అనేది చాలా దారుణం డెఫినెట్గా ఈ ఎన్నాళ్ళలో ఏమి ఉండదు ప్రభుత్వం అనేది ఏమి శాసించమే కాదు సో డెఫినెట్గా ఏదైతే మనం విత్తనం వేస్తామో అదే పంట వచ్చే కార్యక్రమం జరుగుతుంది సో ఇప్పుడు వాళ్ళు ఏదైతే చేస్తున్నారో వేరే వాళ్ళు కూడా చేయి చూడాల్సిన అవసరం వస్తుంది సో తప్పకుండా ఇటువంటి సంస్కృతి ఎవరు చేయకూడదు అనేదే మా ఉద్దేశం చెప్పు సో పార్లమెంట్ పార్లమెంట్లో కూడా మా ఎంపీలందరూ కూడా రాజ్యసభలో అయితేనేమి పార్లమెంటులో అయితేనేమి అక్కడ కూడా దీని గురించి మాట్లాడే కార్యక్రమం చేస్తారు అట్లాగే నిన్న కూడా బీఎస్సీ మీటింగ్ అన్ని పార్టీలతో జరిగిన మీటింగులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక హోదా గురించి మాట్లాడితే తెలుగుదేశం పార్టీ దాన్ని పట్టించుకున్న పరిస్థితి లేదు మౌనంగా ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాం అన్నమాట సో అంటే గతంలో చెప్పినట్టుగా ప్యాకేజీలకే సంతృప్తి పడుతున్నారు లేకపోతే కాకపోతే మెజారిటీ ఉన్నారు సో తప్పకుండా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అనేది సపోర్ట్ లేకపోతే అక్కడ ఎన్డీఏ ప్రభుత్వమే ఉండని పరిస్థితి ఇటువంటి ఉంది సో ఇటువంటి పరిస్థితి గతంలో మాకు లేదు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్డీఏలో అంటే బీజేపీకి ఇండివిజువల్గానే ఆ రకమైన మెజారిటీ ఉన్న పరిస్థితి గతంలో ఉండేది ఇటువంటి పరిస్థితులు అంటే డెఫినెట్గా నిలబెట్టే కార్యక్రమం తప్పకుండా గతంలో జరిగిందన్నమాట సో సో ఇప్పుడు ఆ అవకాశం మన తెలుగుదేశం పార్టీకి వచ్చింది సో తప్పకుండా ఒక ప్రత్యేక హోదా అయితేనేమి అట్లాగే విభజన చట్టంలో ఏమేమి పొందుపరుచినారో అవన్నీ కూడా మనం తెచ్చుకునే దానికి అవకాశం ఉందన్నమాట గతంలో ఆ ఫెసిలిటీ మాకు లేదు సో ఇప్పుడు ఉంది కాబట్టి గట్టిగా మనం మాట్లాడుకునే కార్యక్రమం తప్పకుండా చేయవచ్చు